తీసుకోండి సర్ ఆ వీడేమే ఎగ్జామ్ రాయసాడు రియో సార్ విషంలాక్ ఏంటిరా స్వీట్ దగ్గరికి వెళ్ళా రేయ్ అచ్చ నాల అవనాడు కదా రేయ్ టూ మచ్ రా యాంగిల్ నించరా బాబాయ్ అయ్యా ఆల్ ది బెస్ట్ ఎగ్జామ్ కు ఇనుమ గా కసడం అల్లల్ల బారే బారే ఆల్ ది బెస్ట్ తీసుకోమంటరా పేపర్ ఇస్ వెరీ టఫ్ ఐ ట్రైడ్ మై లెవెల్ బెస్ట్ ఓ రీడమ్మ బడువా ఏందే అపి జిమర్ రే చింటూ రే చిన్నప్పుడు ఎంత కొడజేసేవాడు స్కూల్ కి వెళ్ళని అలాంటో ఇన్ని మార్కులు తెచ్చుకున్నాడంటే గ్రేట్ కదా అర్జున్ ని ఉండవే అర్జున్ ని నిన్ను నమ్మి పంపిస్తున్నాను సరిగ్గా చూసుకోవ ఓకే అంటి చురుకు ఎత్తుకుంటే చాలు ఒంటి మీద పోసేవాడు అన్‌బిలీవబుల్ స్కోర్ అండి వెరీ రారు వన్నే మా వాడికి శుక్రమహర్దేశం ఎంట్రైంది నా నాలుగో సంవత్సరం పూర్తి చేసిన బర్త్డే పార్టీ తర్వాత మళ్ళీ మా నాన్న నా గురించి గ్రాండ్గా చేసిన ఫంక్షన్ ఇదే నాన్న చాలా హ్యాపీగా ఉండటం చూసి ముచ్చటేసుకొచ్చింది కానీ ఇదంతా నేను న్యాయంగా సంపాదించింది కాదు ఆ ఆలోచన వచ్చినప్పుడల్లా సార్ సార్ రండి వా ఫంక్షన్ ఎడవడేంటి అంతా మీ దయ సార్ రండి మా నాన్నను పరిచయం చేస్తాను కూర్చోండి సార్ నాన్న ఇన్ సర్వేష్ ఈయన జీమాట్ కోచింగ్ సెంటర్ వల్లే నాకు అంత మంచి రండి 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 ఏంటి చేతులు ఖాళీ ఉన్నాయి ఏం తీసుకోరాటర్ మర్చిపోయాను ముందు మిమ్మల్ని అందరికి పరిచయం చేయాలి సర్వేష్ అని ఈయన కోచింగ్ సెంటర్ లో చదివే మా ఫస్ట్ ర్యాంక్ లో వచ్చాడు ఈజ్ గ్రేట్ మ్యాన్ రండి సార్ ఇంకా చాలా మంది ఉన్నారు మిస్టర్ జార్జ్ ఈ సర్వేష్ గారు మై సన్ స్టడీ దిస్ కోచింగ్ సెంటర్ అండ్ గాట్ ఫస్ట్ ర్యాంక్ ఈజ్ గ్రేట్ మ్యాన్ నెక్స్ట్ టేబుల్ ఏంటల్లుడు డల్ గా ఏంటి మాయ ఎలా చేసావు ఎలా చదివితే పన్నెండు అవ్వాల్సి వస్తుందని నీకు తెలిసి కూడా ఎందుకు ఎగ్జామ్ టాప్ చేసావు సర్లే నేను పెద్ద ఏదో కంపెనీ పెట్టాక నీకు నా కంపెనీలో జాబ్ ఇస్తానులే డోంట్ వరీ లక్ష్మి మాయ పిల్లని నాశనం చేసావు కదా రాష్ట్రం దిస్ మ్యాన్ గేవ్ మై సన్ ది బెస్ట్ రిజల్ట్స్ ఆఫ్ ది సార్ ఆపండి సార్

అర్జున్ రాస్తానంటే ఒప్పుకోవట్లేదు పెళ్లి పెళ్లి అని ఒకటే గోల నాకు పెళ్లి చేసుకోవాలని లేదు అర్జున్ నాకు చదువుకోవాలని ఉంది నీతో పాటు ఉండాలని ఉంది అమ్మతో ఒక్కసారి వెళ్ళిపోతావా

హలో సార్ అంతా ఓకేనా వీసా ప్రాసెస్ స్టార్ట్ చేశారుగా ఫ్లైట్ టికెట్ ఎప్పుడు బుక్ చేసుకోమంటారు అంటే చాలా ప్రాబ్లం నీ అడ్మిషన్ వెయిటింగ్ లిస్ట్లో ఉంది అంటే అంటే నీతో పాటు ఇంకో ఇద్దరు అదే యూనివర్సిటీకి అప్లై చేశారు వాళ్ళకి జీమ్యాట్లో నీకన్నా ఒక మార్కు ఎక్కువ వచ్చింది సో అంటే యూనివర్సిటీలో రెండే సీట్లు మిగిలాయి అందుకని అంటే కష్టమా సార్ పోనీ ఇంకో మంచి యూనివర్సిటీలో ఏదైనా ఛాన్స్ ఉంటే చూడండి సార్ మీకు ఓకేనా ఓకే అంటే ట్రై చేస్తాం రాకపోతే ఏం చేస్తాం ఓకే అమ్మాయి ఇంత స్పోర్టివ్గా తీసుకుంటాం అనుకోలేదు అమ్మయ్యా ఒప్పేసుకున్నాడా అయితే అనుపమ అడ్మిషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసేమంటారా ఏమంది తను ఏమని లేదు ఏమంది ఏమని లేదు నో ఏమని లేదు ఒక్క మార్కు ఎక్కువ వచ్చిన క్యాండిడేట్ల పేర్లేంటి చెప్పు అడి శంకర్ శాస్త్రి ఈ ఫోర్ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఇన్ ఇన్ఫోసిస్ ఆ ఇంకో క్యాండిడేట్ పేరేంటి చెప్పు చెప్పదు యాక్చువల్గా ఏం జరిగిందంటే హాయ్ అండి నా పేరు అనుపమ నేను అర్జున్ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అర్జున్ అప్లై చేసిన అదే కాలేజ్ లో నాకు కూడా సీట్ వచ్చేలా చూస్తారా ఏ అ ఒక విషయం తనకి సర్ప్రైజ్ ప్లీజ్ చెప్పొద్దండి మీకు తనంతో పడదని విషయం మీ ఫ్రెండ్స్ వచ్చి చెప్పేదాకా నాకు తెలియదు గాడ్ ప్రామిస్ ఇద్దరు వేరే ఆప్షన్స్ కావాలన్నారు యూనివర్సిటీస్ సి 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 కట్ సి విచ్ ఆర్ ఇ వాట్ సెలెక్ట్ చేసుకోండి సో మనీ చాయిసెస్ హలో హలో కాల్ పంచగుట్ట పోలీస్ స్టేషన్ నన్ను కొట్టి నామే కంప్లైంట్ ఇస్తావా నిన్ను దిస్ స్కామ్ స్కామ్లు బయట అయి పెట్టడానికిరా అయితే ననే అరెస్ట్ చేస్తారు ఇంట్లో అందమైన భార్య పిల్లడు సార్ ఆఫీస్ లో ఇది హై మెయింటెనెన్స్

నీకు సీట్ రావాలంటూ దొరుకుతుందా బట్ ఎలా బాయ్ కంగ్రాట్స్ ఆంటీ పార్టీ ఎప్పుడు పార్టీ దేనికి రా అను జీ మ్యాడ్ టాప్ చేసింది అంటే మీకు తెలుసు అనుకున్నాను సారీ అంటే సారీ రే రే ఇలా రా సరిగా చెప్పు ఆంటీ ఇలా మీరు చెప్పాను తెలిస్తే మళ్ళీ మా ఇద్దరు ఫ్రెండ్షిప్ ఎఫెక్ట్ అవుతుంది మన ఇద్దరం ఒకే పార్టీ కదరా నిజంగా జీమెట్ రాసిందా టోరినో స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ లో అప్లై కూడా చేసింది మీకు ఒక మాట చెప్పుండాల్సింది మరి ఎందుకు చెప్పలేదో ఏంటో అది నా మాట ఈ మధ్య అస్సలు వింటలేదు అవునా అంతేలే పిల్లల్ని కంటావు గానీ వాళ్ళ ఇష్టాలను కనలేము కదా ఏదో ఒకటి సావని అంటే ఏంటి ఇప్పుడు ఒప్పేసుకుంటున్నారా మరేం చేయమంటావు చెప్పు అది పాయింటే మీరే తగ్గాలి చదువు విషయంలో విషయంలో రేపు పెళ్ళేంట్రా ఇవాళ చదువు విషయంలోనే మీ మాట వినలేదు ఇక పెళ్లి అమ్మగా నాకు కూడా ఏవో ఆశలుంటాయి కదా కేర్ కూడా చేయదు జోడన వెళ్ళారెండి వెళ్ళారెండి సో హ్యాపీ ఆ చాలా హ్యాపీ మరి ఆంటీకి ఎలా చెప్తావ్ అర్జున్ కి చెప్తాను అమ్మని వాడి కన్విన్స్ చేస్తాడు జీమేట రాసావట నీకెవరు చెప్పారు కాలేజీ కు అప్లై చేసావట నీకెలా తెలిసింది ఎలా కొలవ్ తెలిసిందిలే నువ్వే ఎప్పుడు చెప్దామనుకున్నావ్ బా ఏంటి నీ నసా నాది నసా నాది నసా ఇలా చెప్పలేదు అసలు చెప్పే ఉద్దేశం ఉందా అయ్యో ఎందుకు చెప్పను ప్లీజ్ నువ్వే కట్టాలి కదా ఆ డబ్బులుకి మాత్రం కావాలి పిచ్చిది అవును ఏంటివి ఫారిన్ సంబంధాలు చదువు నీ ఇష్టం వచ్చినట్టేడు కానీ నేను చూసిన సంబంధం చేసుకున్న తర్వాతే ఇందులో ఏదో ఒక ఫోటో చూసి వచ్చిన దగ్గర నుంచి చాలా ఉపయోగపడుతున్నాను ఇంకా చాలు వేలు చూపిస్తున్నావేంటే ఆ చూపేంటి లేదు ఎవడైనా ఉన్నాడా ఈ దెబ్బత నాకు కాలేజ్ సీట్ ఫిక్స్ దీనికి పెళ్లి ఫిక్స్